పదే పదే చెప్పిన తర్వాత కూడా ఆపరేషన్ సింధూర్ ద్వారా 9 స్థావరాలని, ఉగ్ర స్థావరాలని మట్టుపెట్టినప్పుడు అక్కడి పాకిస్తాన్ ప్రభుత్వము అమాయక భారతదేశ పౌరుల పైన, రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ జమ్మూ బార్డర్లు ఉన్న అమాయక ప్రజలకు పైన వాళ్ళు దాడి చేసి కొంతమంది చనిపోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన మేజర్ మురళీ నాయక్ గారు 14 మంది ఉగ్రవాదులు ఎదుర్కొని ఆయన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మురళీ నాయక్ మీరందరం కూడా చప్పట్లతోటి మనము అభినందన చేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆపరేషన్ సింధూర్ అయిపోలే, అధ్యక్షులు గారు చెప్పినట్లు సిజ్ ఫైర్ ఇది ఆగిపోయింది కాదు. అమెరికా అధ్యక్షుడికే భయం పుట్టింది. అధ్యక్షుడు స్వయాన ఆయన.
బ్రిటిష్లు భారతదేశం బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్, భారతదేశం రెండు కూడా ఒక్కటేసారి మతం ప్రాతిపదికగా విడిపోయినాయి. ఆ రోజు మతం ప్రాతిపదికగా అఖండ భారతాన్ని విడగొట్టిండ్రు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎటువంటి తీవ్రవాదం, ఉగ్రవాదం వైపు వెళ్లకుండా ఈ దేశాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలన్న సంకల్పంతోనే మేము రోడ్లు వేసుకున్నాం.
ఇలా మతం మీద కాదు భారతదేశం పోరాటం, ఉగ్రవాదం మీద. నరేంద్ర మోడీ పోరాటం ఏ దేశం మీద కాదు, ఉగ్రవాదం మీద. చచ్చిపోయిన 25 మంది 3 నెలల కిందట పెళ్ళైందమ్మా ఒక తల్లికి. ఏం అన్యాయం చేసింది? మొగని తన తరపు తప్పింది. 50 ఏళ్ళు జీవితం కష్టపడి భార్య తీసుకొని కాశ్మీర్ చూపించాడు, చల్లదనంగా పోతాను. నా ముందట భర్తను చంపిరమ్మా. ఏం అన్యాయం చేసింది అడుగుతున్నా. కానీ మళ్ళా ఎవరికి అన్యాయం చేసారు? హిందూగా పుట్టుంటే అన్యాయమా? భారతీయంగా పుట్టుంటే అన్యాయమా? ఇలా అడుగుతున్నా. అందుకోసమే ఇలా ర్యాలీలో చూసాం, ఏ ముస్లిం లేడు, ఏ రెడ్డి లేడు, ఏ రావు లేడు, ఏ కాపు లేడు, ఏ గౌడు లేడు, ఏ దళితన్న లేడు, ఏ గిరిజన్న లేడు, ఒక్కలే ఉన్నారన్నా. అది భారతీయుడన్నా. భారతీయుడిగా ఉందాం, భారతీయుడిగా బతుకుదాం, భారతీయుడిగానే తాగుదాం. గర్వంగా ఉందన్న ఇవాళ ఆ ఇద్దరు సైనికులను చూస్తుంటే.
రోజు మనందరం కూడా ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. మన భారత సైనికులకు మద్దతుగా కృతజ్ఞతలు తెలుపుతూ మీరు ముందుకెళ్ళండి, మీ వెంట మొత్తం భారతదేశం ఉంది అని తెలియజేయడానికి ఈ ర్యాలీ జరపడం జరిగింది. మీరంతా చూశారు ఆపరేషన్ సింధూర్ ఎలా సక్సెస్ అయిందో. టెర్రరిస్ట్ మట్టుకే మాటు పెట్టడం జరిగింది, ఇతర నష్టాలు ఏం జరగలేదు. మన భారత సైన్యం ఎలా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. వారందరికీ మనం కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ ర్యాలీలో హిందువులు, ముస్లిం అని కాకుండా మొత్తం మేము భారతీయులమని చాటి చెప్పడానికి అందరూ వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున వాళ్ళ పాదాలకు దండం.